నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణ పరిధిలోని బస్టాండ్ సెంటర్లో వాహన తనిఖీలు నిర్వహిస్తున్న కొత్తగూడెం వన్ టౌన్ పోలీసులు T S zero nine E H zero four five nine అను నెంబర్ గల కారులో తరలిస్తున్న ఒక క్వింటాల గంజాయి నలభై తొమ్మిది ప్యాకెట్లను పట్టుకోవడం జరిగింది. కొత్తగూడెం వన్ టౌన్ C I M Karunakar ఆదేశాల మేరకు బస్టాండ్ సెంటర్లో ఎస్ఐ విజయ్ ఆధ్వర్యంలో వాహనాలు తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో సూపర్ బజార్ నుంచి బస్టాండ్ సెంటర్ మీదుగా వెళ్తున్న కారుని ఎస్ఐ విజయ్ ఆపి తనిఖీలు నిర్వహించారు. అనుమానాస్పదంగా ఉన్న కారులోని ముగ్గురు వ్యక్తులను ప్రశ్నించగా సంబంధం లేని సమాధానాలు చెప్తూ ఉండడంతో అనుమానం వచ్చిన పోలీసులు కారును తనిఖీ చేయగా ఒక క్వింటాల బరువు గల నలభై తొమ్మిది నిషేధిత గంజాయి ప్యాకెట్లను గుర్తించడం జరిగింది. కారులో ఉన్న గంజాయి విలువ దాదాపు ఇరవై ఐదు లక్షలు ఉంటుందని సీఐ కరుణాకర్ తెలిపారు.
ఈరోజు కొత్తగూడెం బస్టాండ్ ఆ, సెంటర్లో వాహనాలు తనిఖీ తనిఖీ చేస్తుండగా ఒక వెర్నా కారులో సుమారు ఒక క్వింటాల్ గంజాయిని నలభై తొమ్మిది ప్యాకెట్లలో రవాణా చేస్తూ ఉంటే, ముగ్గురు వ్యక్తులు రవాణా చేస్తూ ఉంటే పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ముఖ్యంగా వీళ్లకు మెయిన్ అక్యూజ్లు వచ్చి సావన్, సంతోష్, వీళ్ళ వీళ్ళే కొనుగోలు చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ పరారులో ఉన్నారు. వాళ్ళని కూడా అరెస్ట్ చేసి వాళ్ళ వాళ్ళని జైలుకు పంపించడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల మా జిల్లా ఎస్పీ గారు చెప్పారు, గంజాయి అక్రమంగా ఎవరు రవాణా చేసినా వారిపై కేసులు నమోదు చేసి, అదేవిధంగా వాళ్ళు మార్పు చెందకపోతే వాళ్ళ మీద పీడీ యాక్ట్లు నమోదు చేయడం జరుగుతుంది.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఇల్లందు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇల్లందు మెయిన్ రోడ్ హైస్కూల్ ఎదురుగా గల సాయి శ్రీకళ మెడికల్ నందు డాక్టర్ వి వెంకట ప్రసిద్ధు ప్రతి నెల రెండవ ఆదివారం మరియు ప్రతి నెల నాల్గవ ఆదివారం అందుబాటులో రానున్నారని తెలియజేయుటకు సంతోషిస్తున్నాం. Doctor V Venkata Prasiddu M B B S P G D F M C C E B D M senior consultant sugar వ్యాధి మరియు జనరల్ చికిత్సా నిపుణులు. డాక్టర్ గారిని సంప్రదించుటకు ఒకరోజు ముందుగా అపాయింట్మెంట్ తీసుకొనగలరు. Sai Srikala medical and general stores, main road, high school ఎదురుగా, ఇల్లందు. అపాయింట్మెంట్ కొరకు double nine four nine five four one zero eight zero. కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొనగలరని మనవి. Sai Srikala medical and general stores.